ఫ్రెండ్స్, ఈరోజు శనివారం ఖర్చు తగ్గించుకుందాం అనుకున్నా. సాయంత్రం దాకా ఖర్చు అసలు ఏం పెట్టలేదు. ఉదయం 10 రూపాయలు నీళ్ళు మాత్రమే తెచ్చాను. ఇకపోతే ఇంటికి వస్తా అనుకున్నా, రేపు ఆదివారం ఖర్చు ఎక్కువ ఉంటుంది కదా, ఇవాళ ఖర్చు తగ్గిద్దామని. 50కి 4, 100కి 8 స్వీట్ కార్న్ మొక్కజొన్న కండీలు అంట. వాళ్ళు అరుస్తూ ఉంటారు అదే పనిగా. అరుస్తుంటే ఈయన 100కి 8 అయినా ఇది ఇచ్చా. పాల ప్యాకెట్, పెరుగు ప్యాకెట్ 171 రూపాయలు, ఒక 100, మొత్తం 171 రూపాయలు. బండికి 100 రూపాయలు పెట్రోల్, 271 రూపాయలు ఖర్చు పెట్టే. పొద్దున వాటర్ ఒక 10 రూపాయలు, 281 రూపాయలు ఖర్చు అయితే అయింది. అలా నిన్న కూడా అంతే, సాయంత్రం దాకా గమ్మున ఏం చేయకుండా వస్తున్నా. వస్తేప్పుడు ఇంట్లోకి పెన్ డ్రైవ్ తెమ్మంటే తెచ్చా 400 పెట్టి. ఖర్చు లేదనుకున్న రోజు ఖర్చు ఉంటుంది ఇంటికి వచ్చేటప్పుడు సాయంత్రం పూట.
ఆహా! మనము ఒకటి మర్చిపోయినవా? ఉదయం, సాయంత్రం ఇంట్లో టిఫిన్ చేసినప్పుడు ఎగస్ట్రా ఖర్చు ఏదో ఒకటుంటది.
ఆ బజార్ టిఫిన్ తెచ్చుకునేటప్పుడు ఎంత ఉండదు, ఏదో ఇంట్లో టిఫిన్లు చేసామంటే బజార్ ఖర్చు అనవసరమైన ఖర్చు ఏదో ఒకటి ఉంటుంది.
అది.
ఈ మంచి అంట తింటే ఆరోగ్యానికి అందుకు స్వీట్ కన్నా మొక్కజొన్న కండ తెచ్చా 100కి 8 మా ఊర్లో.